Hi friends, welcome back to Priya makeover. Winter అదేనండి శీతాకాలంలో, అంటే ప్రజెంట్ డేస్లో మన స్కిన్ డ్రైగా డల్గా అయిపోతుంది కదా, మీ స్కిన్ అవుతుందా? సో అందుకే మనం ఈ టైంలో చాలా క్రీమ్స్ లోషన్స్ వాడతాం కదా, అవి నా మ్యాక్సిమం కెమికల్స్తోనే ఉంటాయి. కానీ వాటికి మనం ఏం పెట్టి చాలా డబ్బులు పెట్టి వాటిని కొనాల్సి వస్తుంది కదా. అదే మన ఇంట్లో ఉండే మనం వాడుకునే వాటితో తక్కువ ఖర్చుతో న్యాచురల్గా ఒక రెమెడీ చేసుకోవచ్చు. దీంట్లో నో కెమికల్స్, ఓన్లీ న్యాచురల్ ఇంగ్రీడియంట్సే ఉంటాయన్నమాట. ఇది మన ఇంట్లో మనం ఈజీగా చేసుకునే ఒక ఫేస్ ప్యాక్. ఇలాంటి ఫేస్ ప్యాక్ ఏంటో మీకు తెలుసా? అదేంటో నేను చెప్తాను, అందుకే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది మీకు తెలుసా మరి? ఈ ప్యాక్ ఏంటనంటే హనీ బనానా, అదేనండి అరటిపండు. ఈ రెండిటితో కలిపి మనం ఫేస్ ప్యాక్ వేసుకుంటే ఈ సీజన్లో మన ఫేస్ అనేది చాలా బాగుంటుంది. ఎందుకు బాగుంటుంది, అసలు ఏముంది దీంట్లో అని అంటే, ఈ సీజన్లో మన ఫేస్ మీద డ్రైనెస్, రఫ్నెస్, డల్నెస్, ఇంకా చాలా అనీజీగా అనిపిస్తుంది ఫేస్. ఇవన్నీ పోయి మన స్కిన్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది, ఇన్స్టెంట్ గ్లో వస్తుంది, డీప్ హైడ్రేషన్ అనేది మనకి స్కిన్కి ఇస్తుంది అనమాట. ఈ హనీ బనానా ఫేస్ ప్యాక్ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా మన ఫేస్లో నుంచి, మన స్కిన్లోంచి అవి తీసేస్తుంది అనమాట. ఇంతకీ బా ఈ ప్యాక్ కావాల్సినవి ఏంటో మరి ఇప్పుడు తెలుసుకుందామా? ఇప్పుడు ఈ ప్యాక్ మనకు కావాల్సినవి ఏంటి అని అంటే రెండే రెండు మనకు కావాలి. ఒకటి బాగా పండిన అరటిపండు, ఒక స్పూన్ హనీ. ఈజీ కదా, ఈ రెండు మనకి ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి, ఎప్పుడు మనం వాడుతూనే ఉంటాం. సో వా రెండిటిని మనం యూజ్ చేసి ఎలా వేసుకోవాలి, ఎంతెంత తీసుకోవాలనే విషయం తెలుసుకుంటే ఈ ప్యాక్ మనకి చాలా యూస్ఫుల్ అవుతుందన్నమాట. ఇంకా బ్యూటీ పార్లర్ కూడా మనం వెళ్ళక్కర్లేదు. ఈ రోజుల్లో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ చాలామంది ఫేస్ చేసే సమస్య ఇది. ఇంకా ఈ ఏదైతే మనకి ఫంక్షన్స్ టైం, ఇంకా ఫెస్టివల్ టైం కాబట్టి చాలా ఈ ప్యాక్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇంతకీ మనం మరి ఈ ఫేస్ ప్యాక్ వేసుకోవాలంటే ఎలా తయారు చేసుకోవాలి, ఎలా వేసుకోవాలనే దానికోసం ఇప్పుడు మనం తెలుసుకుందాం. బాగా పండిన ఒక అరటిపండు తీసుకుని దాన్ని స్పూన్తో కానీ ఫోర్క్తో కానీ దాన్ని బాగా మ్యాష్ చేయాలంటే మెత్తగా అయిపోవాలి. అరటిపండు అనేది చాలా మెత్తగా అయిపోవాలి. తర్వాత దాంట్లో ఒక స్పూన్ హనీ అనేది తీసుకోవాలి, ఒక టీ స్పూన్ హనీ అనేది తీసుకోవాలి. బాగా మెత్తగా చేసిన అరటిపండులో హనీ అంటే ఒక స్పూన్ హనీ తీసుకుని రెండింటిని బాగా కలపాలి. బాగా మ్యాష్ చేస్తే అది ఒక క్రీమ్ స్ట్రక్చర్ వస్తుంది అన్నమాట, మెత్తగా ఒక పేస్ట్లా వస్తుంది. ఆ పేస్ట్ని మనం మన ఫేస్కి అప్లై చేసుకోవాలి. ఇది ఎలా తయారు చేసుకున్నామో తెలుసుకున్నాం కదా, ఎలా అప్లై చేసుకోవాలో కూడా తెలుసుకోవాలి కదా. ఏదైనా నేను ఏదైనా ఫేస్ ప్యాక్ చెప్పేటప్పుడు మీకు కంపల్సరీ చెప్తున్నాను, ఏదైనా ఫేస్ ప్యాక్ వేసుకునే ముందు కంపల్సరీ ఫేస్ అనేది వాష్ చేసుకోవాలి. అది చాలా మంచిదన్నమాట. అలా వాష్ చేసుకుంటేనే మనం వేసుకునే ప్యాక్ అనేది మన ఫేస్కి పడుతుంది, దాని రిజల్ట్ అనేది తెలుస్తుంది అనమాట. సో మరి ఏదైతే మనం స్మూత్గా పేస్ట్లా చేసుకున్నామో బనానా హనీ ఈ రెండును కలిపి ఏదైతే ఒక పేస్ట్లా చేసుకున్నామో ఆ పేస్ట్ని మన ఫేస్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుని సర్కిల్ మోషన్లో, అంటే మన ఫింగర్స్ ఏదైతే ఉన్నాయో ఆ సర్కిల్ మోషన్లో వీడియోలో చూపిస్తున్నట్టుగా మసాజ్ చేసుకోవాలి. ఇలా మసాజ్ చేసుకున్నట్లయితే మనం ఏదైతే ఫేస్కి అప్లై చేసామో హనీ బనానా ఈ పేస్ట్ మన స్కిన్ అబ్జర్వ్ చేసుకుంటుంది. వాటిలో ఏమైతే ఉన్నాయో అది మన స్కిన్ అబ్జర్వ్ చేసుకుని ఆ స్కిన్లో ఉన్నటువంటి డ్రైనెస్ కానీ రఫ్నెస్ కానీ ఏదైతే మన ఫేస్ చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతుందో అవన్నీ కూడా ఈ ప్యాక్లో ఉండటం వల్ల అవి ఈ ప్యాక్ ఏదైతే వేసామో దాన్ని స్కిన్ అబ్జర్వ్ చేసుకుని స్కిన్ అనేది చాలా స్మూత్గా దాని స్ట్రక్చర్ మార్చుకుంటుంది. అందుకని ఈ ప్యాక్ వేసుకుని కనీసం ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అంటే పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు కూడా మనం వెయిట్ చేయాలి. అది కొద్దిసేపు అయిన తర్వాత డ్రైగా అయిపోతుందంట ఆ ప్యాక్ అంతా కూడా. అది డ్రై అయిపోయినప్పుడు గోరువెచ్చని నీటితో మాత్రమే ఈ ఫేస్ వాష్ అనేది చేసుకోవాలి. నార్మల్గా ఫేస్ వాష్ చేసుకోవాలి, ఓన్లీ వాటర్తోనే, సోప్ ఏమి కూడా పెట్టకూడదు. ఎప్పుడైతే మనం ఈ ఫేస్ వాష్ చేసుకున్నామో ఆ ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత మన హ్యాండ్స్తో మన ఫేస్ని టచ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మనకి తెలుస్తుంది అనమాట. అప్పుడు ఆల్రెడీ మన స్కిన్ కూలింగ్ కానీ లేకపోతే హైడ్రేటింగ్ కానీ చాలా మంచిగా ఫీల్ అవుద్ది స్కిన్. అలా మనం మన స్కిన్ని టచ్ చేసినప్పుడు కూడా మనకే తెలుస్తుంది ఆటోమేటిక్గా. ఫేస్ ప్యాక్ వేయకముందు ఎలా ఉంది, ఫేస్ ప్యాక్ వేసిన తర్వాత మన స్కిన్ ఎలా ఉంది అది మనం ఈజీగా అబ్జర్వ్ చేసుకోవచ్చు అనమాట. అంటే అంత డిఫరెన్స్ ఒక్కసారి వేసుకున్నా కానీ మనకు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది అనమాట. మరి ఈ ప్యాక్ పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు ఉంచాలి, కంపల్సరీ ఉంచాలి. ఎందుకంటే మన రిజల్ట్ రావాలి అని అంటే ఆ స్కిన్ అదంతా అబ్జర్వ్ చేసుకోవాలి కనుక కనీసం పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఉండాలి. ఇలా ఇరవై నిమిషాలు ఉంటేనే రిజల్ట్ అనేది మనకు తెలుస్తుంది. ఇలా తెలిసి పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఉండిన తర్వాత గోరువెచ్చని నీటితో మాత్రమే ఫేస్ వాష్ చేసుకోవాలి. అప్పుడే సాఫ్ట్ అండ్ స్మూత్ స్కిన్ అనేది మనకు వస్తుంది, ఇంకా ఇన్స్టెంట్ గ్లో వస్తుంది. ఇలా మనం రెగ్యులర్లో రెగ్యులర్గా వీక్లో టూ త్రీ టైమ్స్ చేయాలి. ఇది ఏ స్కిన్ వాళ్ళు చేయాలి అని అంటే డ్రై స్కిన్ వాళ్ళు, కాంబినేషన్ స్కిన్ వాళ్ళు దీన్ని చేయొచ్చు అన్నమాట. ఎందుకనంటే ఆయిల్ స్కిన్ వాళ్ళు కూడా వీక్లీ వన్ టైమే చేయాలి, ఎందుకంటే ఇందులో ఉండే కంటెంట్ ఆయిల్ స్కిన్ వాళ్ళకి సెట్ అవ్వదు. సో అందుకని చెప్పి ఆయిల్ స్కిన్ వాళ్ళు తప్పించి మిగతా వాళ్ళు దీన్ని ఈజీగా మనం two three times weekly use చేయొచ్చు. ఇలా యూజ్ చేస్తే మీ స్కిన్లో అనేది తేడా మీరు చూస్తారు, ఇంకా డ్రైనెస్ అనేది ఉండదన్నమాట. ఆ ఫేస్లో డ్రైనెస్ అనేది మీకు అసలు కనిపించదు. ఇలా తరచుగా చేస్తే ఇవన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి మీరు చాలా ఈజీగా మీ స్కిన్లో అంటే మీ ఫేస్ని చాలా అందంగా మీరే మీకు మీరే తీర్చిదిద్దుకుంటారు. ఎవరైనా అప్పుడు మిమ్మల్ని ఈజీగా అడుగుతారు. ఇంకా మనకి వీటి వల్ల రింకిల్స్ అంటే మడతలు కానీ లేకపోతే లైన్స్ కానీ చిన్న చిన్న ముడతలు అంటే ఏజ్ అయిపోతున్నట్టుగా మన ఫేస్ కనిపిస్తూ ఉంటుంది కొన్నిసార్లు. సో ఈ ప్యాక్ వేసుకుంటే ఆ ప్రాబ్లం కూడా ఉండదు, లైన్స్ తగ్గుతాయి, ఆ ముడతలు తగ్గుతాయి. ఎంగేజ్గా అంటే ఒక యూత్, మీ ఏజ్ ఎంతైనప్పటికీ మీ స్కిన్కి మీరు ఇచ్చే ఇంగ్రీడియంట్స్ బట్టి మీ స్కిన్ అనేది వాటిని అబ్జర్వ్ చేసుకుని వాటిని చాలా వరకు తగ్గిస్తుంది. దీన్ని రెగ్యులర్గా వేసుకోండి. రెగ్యులర్ అంటే డైలీ కాదు, వీక్లీ టూ త్రీ టైమ్స్ అనమాట. ఇలా వేసుకుంటూ ఉంటే ఇవన్నీ కూడా మీకు చాలా యూస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. అనిపించి మా ముడతలు కానీ లేకపోతే లైన్స్ కానీ చాలా చాలా వరకు పోతాయి. ఇంకా పింపుల్స్ కూడా చాలా వరకు తగ్గుతాయి అన్నమాట. అసలు ఇవన్నీ తగ్గటానికి వీటి వీటిలో ఏముంది, అసలు ఎందుకు ఇలా తగ్గుతాయని మరి తెలుసుకోవాలి కదా. ఒక ప్రోడక్ట్ కానీ లేకపోతే ఒక ఇంగ్రీడియంట్ కానీ మనం వాడుతున్నాము అని అంటే అసలు వాటిలో ఏముంది, ఆ ఇంగ్రీడియంట్స్లో ఏముంది, ఎందుకు తగ్గుతున్నాయి అనే విషయం మనం కంపల్సరీ తెలుసుకోవాలి. ఇక్కడ మనం వాడిన టూ ఇంగ్రీడియంట్స్ ఏంటి అని
వాడింది బనానా, హనీ. ఈ బనానాలో ఏమున్నాయి, హనీలో ఏమున్నాయి అనే విషయం తెలుసుకుంటే మనం చాలా షాక్ అవుతామండి. ఎందుకంటే మనం డైలీ యూజ్ చేసేవి కాబట్టి వాటిలో ఏముంది, అవి మన స్కిన్కి ఏ విధంగా యూజ్ అవుతాయి అనేది ఇక్కడ మనం తెలుసుకుందాం. బనానాలో మనకు కావాల్సిన పొటాషియం, విటమిన్ ఏ అనేవి ఉంటాయి అన్నమాట. హనీలో హెమోటెక్సిన్ అనే ఒక తేమను పెంచే పదార్థం ఉంటుంది. అందువల్ల బనానా కానీ హనీ రెండు కలిపి మనం ఫేస్ ప్యాక్ వేసుకుంటే డీప్ మాయిశ్చరైజింగ్ మన ఫేస్కి వస్తుంది. అప్పుడే మన ఫేస్ అనేది సాఫ్ట్ అవుతుంది అనమాట. స్కిన్ అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది. ఇది స్కిన్ని హైడ్రేట్ చేస్తాయి. అంటే హైడ్రేట్ అంటే మన ఫేస్కి కావాల్సిన వాటర్ అని లిక్విడ్ అనేది అంటే తేమని మన ఫేస్కి ఇస్తుంది అనమాట. డ్రైనెస్ని కంప్లీట్గా తగ్గిస్తుంది. ఫేస్ అనేది ప్యాక్ అనేది టూ త్రీ టైమ్స్ అంటే వీక్లీ టూ త్రీ టైమ్స్ వేసుకుంటే మన ఫేస్లో డ్రైనెస్ అనేది చాలా వరకు పోతుందన్నమాట. ఇంకా ఏమిస్తుందంటే ఇన్స్టెంట్ గ్లో. ఇన్స్టెంట్ గ్లోకి ఇవి ఎలా యూజ్ అవుతాయి అని అంటే బనానా ప్లస్ హనీ ఈ రెండు కలిపి స్కిన్కి డల్నెస్ని రిమూవ్ చేస్తాయి. మనది Winter వచ్చి డ్రైనెస్ ఉండిపోయి స్కిన్ అనేది చాలా డల్గా ఉంటుంది. మనం ఎంత యాక్టివ్గా ఉన్నా మన ఫేస్ అనేది చాలా డల్గా కనిపిస్తుంది. అంటే స్కిన్ ఈ వెదర్కి చాలా పాడైపోతుంది అనమాట. అలా ఉన్న స్కిన్ని కూడా ఈ ప్యాక్ అనేది ఇన్స్టెంట్గా ఈ ప్యాక్ ఎప్పుడైతే వేసుకుంటామో ఆ నెక్స్ట్ మినిట్ ఆ ఫే ఫేస్ ప్యాక్ రిమూవ్ చేసిన తర్వాత మనకి చాలా డిఫరెంట్ తెలుస్తుంది. ఆ ఇన్స్టెంట్ గ్లో అనేది వస్తుంది. స్కిన్లో ఉన్నటువంటి డల్నెస్ అనేది రిమూవ్ చేసేస్తుంది. ఫేస్ అంతా కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది, గ్లోయింగ్ కనిపిస్తుంది అనమాట. ఇది మీరు వేసుకున్న తర్వాత మీకు మీరే అబ్జర్వ్ చేయండి. ఇంకా మూడోది ఏంటంటే ట్యాన్ రిమూవ్ చేస్తుంది. ఈ ట్యాన్ అనేది మనం బయట ఎక్కువ తిరిగినప్పుడు బయటకి ఎక్స్పోజ్ అయ్యే స్కిన్ అంతా కూడా హ్యాండ్స్ కానీ ఫేస్ అంతా కూడా కొంచెం కలర్ అనేది చేంజ్ అయి ఉంటుంది. సో ఈ ప్యాక్ మనం వేసుకుంటే బనానాలో ఉండే విటమిన్ సి వల్ల, హనీలో ఉండే బ్రైట్నింగ్ ఎంజైమ్స్ వల్ల ఈ ట్యాన్ అనేది రిమూవ్ అవుతుంది అనమాట. అందుకని ఈ ప్యాక్ వేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా మన స్కిన్లో ఉన్నటువంటి ట్యాన్ తగ్గి మన స్కిన్ అనేది గ్లోయింగ్ గ్లోయింగ్గా కనిపిస్తుంది. అంటే కొంచెం చాలా షైనీ వస్తుంది అనమాట.
ఇంకా వీటిలో ఏమున్నాయంటే యాంటీ ఏజింగ్గా బనానా, హనీ ఇంకా మనకి పనిచేస్తాయి. వాటిలో ఉండే విటమిన్ సి కానీ యాంటీ ఆక్సిడెంట్లు కానీ ఇవన్నీ కూడా ఫేస్ మీద ఉండే గీతలు, అంటే చిన్న చిన్న లైన్స్, ఆ ఫేస్ మీద వచ్చే ముడతలు, అంటే ఏజ్ అయిపోయే కొద్దీ మన ఫేస్ మీద ఏమవుతుంది, చిన్న చిన్న ముడతలు అనేది వస్తాయి. వాటిని కూడా తగ్గించడానికి చాలా హెల్ప్ అవుతాయి. ఈ మన అంటే మన ఏజ్ అనేది ఇంకా తక్కువ, ఏజ్ ఎక్కువైనా కానీ ఈ ప్యాక్ మనం వేసుకోవటం వల్ల మన ఏజ్ చాలా చిన్నగా కనిపిస్తుంది, అంటే యూత్ఫుల్గా కనిపిస్తాం అనమాట. ఇంకా మన ఫేస్లో వచ్చే పింపుల్స్ కూడా తగ్గుతాయి. ఈ హనీలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీ ఏదైతే ఉందో అవి పింపుల్స్ తగ్గటంలోను ఇంకా కొత్తవి బ్రేక్అవుట్స్ కాకుండా ఇవి కంట్రోల్ చేస్తాయి అన్నమాట. ఆ కంట్రోల్ చేయటం వల్ల మన పింపుల్స్ తగ్గి మన ఫేస్ అనేది చాలా గ్లో కనపడుతుంది, ఇంకా స్కిన్ స్మూత్గా కనిపిస్తుంది. ఇంకా బనానాలో ఉండే న్యాచురల్ షుగర్స్ వల్ల రఫ్నెస్ కానీ డ్రైనెస్ కానీ ఇవన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. ఇలా మనం చూసుకుంటే చాలా రకాలుగా బనానా హనీ ఈ ఫేస్ ప్యాక్ చాలా మనకి ఉపయోగపడుతుంది. అంటే ఆరు రకాలుగా ఈ ప్యాక్ అనేది మనకి చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఇది డైలీగా two weekly two three times వేసుకుంటే మనకి ఫేస్లో చాలా మన స్కిన్ అనేది చాలా
చేంజ్ అవుతుంది అనమాట. ఈ ఈ ప్యాక్ ఎవరు వేసుకోవాలి అని అంటే డ్రై స్కిన్ వాళ్ళు, నార్మల్ స్కిన్ వాళ్ళు, కాంబినేషన్ స్కిన్ వాళ్ళు వీక్లీ టూ త్రీ టైమ్స్ వాడచ్చు. ఆయిల్ స్కిన్ వాళ్ళైతే వీక్లీ వన్సే వేసుకోవాలి. ఎందుకనంటే వాళ్ళ ఫేస్కి అందులో ఉండే ఇంగ్రీడియంట్స్ ఇంకా ఎక్కువైపోతాయి కాబట్టి ఇంకా ఆయిలీగా కనిపిస్తుంది. కాబట్టి ఆయిల్ స్కిన్ వాళ్ళు వీక్లీ ఒకసారి వేసుకోవాలి. మిగతా స్కిన్ వాళ్ళు అంటే dry skin, normal skin, combination skin వాళ్ళు వీక్లీ టూ త్రీ టైమ్స్ వేసుకోవచ్చు. మరి మీ స్కిన్ ఏ టైపు మీరు కంపల్సరీ తెలుసుకోవాలి. అలా తెలుసుకున్న తర్వాతే ఈ ప్యాక్ అనేది మీరు వేసుకోవాలి. లేదు అని అంటే కొన్ని ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది. మన స్కిన్ ఏంటి, ఏ టైప్ అనేది మీరు తెలుసుకున్నప్పుడే ఏ ప్యాక్ అయినా వేసుకోవాలి. ఆ ప్యాక్ మీ ఫేస్కి సెట్ అవుతుందా, సెట్ అవ్వదా అనే విషయం మీకు కంపల్సరీ తెలిసి ఉండాలి. అంటే మీ స్కిన్ డ్రై స్కిన్నా, నార్మల్ స్కిన్నా, కాంబినేషన్ స్కిన్నా, సెన్సిటివ్ స్కిన్నా, ఆయిల్ స్కిన్ అనేది మీకు తెలిసి ఉండాలన్నమాట. అలా తెలిసి ఉన్నప్పుడే ఏ ప్యాక్ అయినా మీరు వేసుకోవాలి, వేసుకుని ట్రై చేయాలి. అలా తెలియకుండా మనం ఏది పడితే అది వేసుకుంటే మన స్కిన్ అనేది చాలా డ్యామేజ్ అయిపోతుంది. అలా డ్యామేజ్ అయినప్పుడు ఫేస్ అనేది మొత్తం కూడా పాడైపోద్ది అనమాట. అందుకనే ఏ ప్యాక్ వాడిన, అందుకే నేను ప్రతి ప్యాక్ మీకు చెప్పినప్పుడు నేను చెప్తున్నా, ఈ స్కిన్ వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది, ఈ స్కిన్ వాళ్ళకి ఇది యూజ్ కాదు, సెట్ కాదు, ఈ స్కిన్ వాళ్ళైతే ఇన్నిసార్లు వేసుకోండి అని చెప్పేసి ప ప్రతిదీ పర్టికులర్గా చెప్తున్నాను. ఎందుకంటే ఒక ప్యాక్ కోసం మీకు నేను చెప్పినప్పుడు అది మీకు సెట్ అవుతుందో లేదో మీకు తెలియాలి. సో మీరు తెలుసుకుని అది మీరు యూజ్ చేయాలి. యూజ్ చేస్తేనే దాని యొక్క యూజ్ అనేది తెలుస్తుంది అనమాట. మరి ఇప్పటి వరకు మనం చెప్పుకున్న బనానా హనీ ఫేస్ ప్యాక్ ఈ Winter లో చాలా బాగా పనిచేస్తుంది. మరి మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి అది ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈజీగా మన స్కిన్ అనేది ఇన్స్టెంట్ గ్లోగా మనం స్కిన్ని బ్రైట్నింగ్గా మనం చేసుకోవచ్చు. మరి నేను అనుకుంటున్నాను
ఈ బనానా ప్యాక్ మీకు బాగా నచ్చిందని, సో మీరు ట్రై చేయండి. ఈ వింటర్లో ఈ ఫేస్ ప్యాక్ చాలా సెట్ అవుతుంది, చాలా బాగుంటుంది కూడా. ఎటువంటి లోషన్స్ కానీ కెమికల్కి సంబంధించిన ఏవి కూడా యూజ్ చేయక్కర్లేదు. మీరు ట్రై చేసి మీ రిజల్ట్ని నాకు కామెంట్లో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఈజీ, ఎఫెక్టివ్, ఇంకా న్యాచురల్ హోమ్ రెమెడీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. అలాగే మీరు నెక్స్ట్ వీడియోకి ఏ ప్యాక్ కావాలో కూడా కామెంట్ చేయండి. Thank you for watching Priya makeover.